నమస్తే, welcome to AP Power News special focus. 45 ఏళ్ల రాజకీయ అనుభవం, ఫస్ట్ టైం సీఎంఐ 30 ఏళ్లు, 15 ఏళ్లు ముఖ్యమంత్రి, 15 ఏళ్లు ప్రతిపక్ష నేత, 28 ఏళ్లకే ఎమ్మెల్యే, 30 ఏళ్ల వయసులోనే మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయనది. 45 ఏళ్ల రాజకీయ ప్రస్థానము అంతా తానే ఒక సైన్యంగా నడిచిన ఆ వ్యక్తి ఎవరో కాదు, ఏపీ సీఎం చంద్రబాబు. 1978లో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు చంద్రబాబు. విజనరీ లీడర్గా, మంచి అడ్మినిస్ట్రేటర్గా, పొలిటికల్ మాస్టర్ మైండ్గా తనకంటూ ప్రత్యేక పేజీ క్రియేట్ చేసుకున్నారు. ప్రతిపక్షంలో కూడా బెనకని దిశాలి అతను. 25 ఏళ్ల క్రితమే జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఫస్ట్ టైం సీఎంగా బాధ్యతలు చేపట్టి 30 ఇయర్స్ సందర్భంగా నవ్యాంధ్ర సీఈఓ, అమరావతి రూపశిల్పి చంద్రబాబు పొలిటికల్ ప్రస్థానంపై స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం. చంద్రబాబు ఫస్ట్ టైం సీఎం అయ్యి 30 ఏళ్లు అన్నీ తానే నడిపించిన అసాధారణ నాయకుడు. అధికారం, ప్రతిపక్షం ఏదైనా బాధ్యతగా భావించే నేత. అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చి పరిచయం అక్కర్లేని నేతగా ఎదిగారు సీఎం నారా చంద్రబాబు నాయుడు. పాలిటిక్స్లో బ్రాండ్గా మారారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఆయన పేరు చెబితే చాలు మిషనరీ, అభివృద్ధి గుర్తుకొస్తుంది. రాజకీయాన్ని, అభివృద్ధిని వేరువేరుగా చూసే డైనమిక్ లీడర్ చంద్రబాబు. అందుకే 45 ఏళ్లుగా యాక్టివ్ పాలిటిక్స్లో ఉంటూ వస్తున్నారు. ఆయన ఏకంగా 15 ఏళ్లు సీఎంగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టి 30 ఏళ్లవుతుంది. 1978లో 28 ఏళ్ల వయసులో మొట్టమొదటిసారి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు చంద్రబాబు. 1980లో అంజయ్య మంత్రివర్గంలో స్థానం పొందారు. 1980 నుంచి 1983 మధ్య పురావస్తు, సినిమా ఆటోగ్రఫీ, ఈ చిన్న నీటిపారుదల శాఖల్ని నిర్వహించారు. టీడీపీలో సంక్షోభంతో అనుకోని పరిస్థితుల్లో 1997 సెప్టెంబర్ 1న సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన అప్పటి నుంచి ఇప్పటి వరకు బాబు ప్రియ ప్రస్థానం అన్స్టాపబుల్. ఉమ్మడి ఏపీకి రెండుసార్లు ఈ సీఎంగా పనిచేశారు. ఆ తర్వాత 2014 నుంచి 2019 వరకు నవ్యాంధ్రకు మరోసారి సీఎం అయ్యారు. 2024 మేలో జరిగిన ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించి నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు.
15 ఏళ్లు ముఖ్యమంత్రిగా, 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా పనిచేయడం ఓ రికార్డ్. 1995 నుంచి 2004 వరకు 2 టర్మ్లు కంటిన్యూగా సీఎంగా పనిచేసిన చంద్రబాబు మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరు తెచ్చుకున్నారు. శ్రమదానం, ప్రజల దగ్గరకు పాలన, జన్మభూమి, పచ్చదనం, పరిశుభ్రత, గ్రామీణ మహిళల కోసం డ్వాక్రా సంఘాలు, రైతు బజార్ల ఏర్పాటు వంటి అనేక కార్యక్రమాలు చేపట్టారు. చంద్రబాబు హయాంలో ఏర్పాటైన స్వయం సహాయక సంఘాలు మహిళలకు ఉపాధి కల్పనకు ఉపయోగపడ్డాయి. విజన్ 2020 రూట్ మ్యాప్ వేసింది కూడా బాబే. IT అభివృద్ధికి కూడా ఎన్నో చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ డెవలప్ అవడంలో, మైక్రోసాఫ్ట్ సెంటర్ ప్రారంభించేలా చేయడంలో చంద్రబాబు రోల్ అందరికీ తెలిసిందే. పలు పత్రికలు చంద్రబాబుకు ఆఫ్ the మిలీనియంగా, business person of the year, South Asian year బిరుదులు ఇచ్చారు. పనిచేసే ముఖ్యమంత్రి అన్న పేరు చంద్రబాబుకు చాలా త్వరగా వచ్చింది. భారీ వర్షాలు, తుఫాను వంటి ప్రకృతి విపత్తుల సమయంలో 24 గంటల్లోపే అక్కడికి చేరుకుని పరిస్థితిని సాధారణ స్థితికి వచ్చేంత వరకు దగ్గరుండి పర్యవేక్షించారు చంద్రబాబు. 1996లో కోనసీమను భారీ తుఫాను అతలాకుతలం చేసినప్పుడు నవ్యాంధ్రలో హుదూద్, తిత్లీ వంటి తుఫాను ఉత్తరాంధ్రలో తీవ్ర బీభత్సం సృష్టించిన అప్పుడు బాబు చూపిన చొరవను ఏపీ ప్రజలు మర్చిపోరు. వారం 10 రోజుల పాటు పాకలోనే మకాం వేసి పరిస్థితి చక్కదిద్దాకే వెనుదిరిగారు. కష్ట పరిస్థితుల్లో బాబు పనిచేసే తీరు ఆయనను ప్రజలకు దగ్గర చేసింది. అధికారం, ప్రతిపక్షం రెండిటినీ సమానంగా చూస్తారని ఆయనను నేతలు ఎంతో అభిమానిస్తారు. పవర్లో ఉన్న, అపోజిషన్లో ఉన్న నిత్యం ప్రజల వెంటే ఉంటారు చంద్రబాబు. అందుకే అతనంటే ఏపీ ప్రజల్లో ఓ నమ్మకం కలిగింది. ఆయన సీఎంగా ఉంటే అభివృద్ధి, సంక్షేమం రెండూ జోడెద్దుల్లా ఓ ధీమా అని, అన్నిటికీ మించి విజనరీ లీడర్గా ఆయనకున్న పేరు చరిత్రలో నిలిచిపోతుంది. అభివృద్ధి, టెక్నాలజీ, ఫ్యూచర్ ప్రణాళిక వంటి అంశాలపై పెద్దగా జనాలకు అవగాహన లేని రోజుల్లోనే విజన్ 2020 అని పెట్టుకుని పనిచేసిన నేత చంద్రబాబు నాయుడు. నాకు 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో చంద్రబాబు ఎన్నో ఆటుపోట్లు చూశారు. ఒకానొక టైంలో ఎన్డీఏ కన్వీనర్గా చక్రం తిప్పారు. రాష్ట్రపతిగా ఎవరైతే బాగుంటుందో డిసైడ్ చేసే స్థాయి ఆయనకు దక్కింది. పాలిటిక్స్లోకి వచ్చినప్పటి నుంచి అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు చుట్టే తిరిగాయి రాజకీయాలు. ఫస్ట్ 2 టర్మ్లు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబుకు ఎదురే లేకుండా పోయింది. వైఎస్ సీఎం అయిన తర్వాత కూడా ప్రతిపక్షంలో బలంగా పనిచేశారు చంద్రబాబు. తర్వాత జగన్ సీఎంగా ఉన్నప్పుడు అన్నిటికీ ఎదురొడ్డి నిలబడిన నవ్యాంధ్రకు రెండోసారి సీఎం అయి హిస్టరీ క్రియేట్ చేశారు. అలా విశ్రాంతి అన్నది లేకుండా ప్రజా జీవితంలో కొనసాగిస్తూ వస్తున్నారు చంద్రబాబు.
ఆయన చూడని అధికారం కాదు, అతను అనుభవించని పదవులు లేవు. గెలుపోటములు కూడా చంద్రబాబుకు కొత్తేమీ కాదు. పొలిటికల్ కెరీర్లో పోరాటాలు కూడా 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో సంక్షోభాలకు ఎదురొడ్డారు. కింద పడిన ప్రతిసారి ఉబ్బెత్తులా పైకి లేచారు. కానీ అవన్నీ ఒకెత్తు, గత 5 ఏళ్ల రాజకీయం మరో ఎత్తు. వైసీపీ దాడులను తట్టుకొని నిలబడి పసుపు కోటకు అతడే ఒక సైన్యమని ప్రూవ్ చేసుకున్నారు చంద్రబాబు. లో ప్రతిపక్ష నేత నుంచి దేశ రాజకీయాల్లో కింగ్ మేకర్ వరకు 5 ఏళ్లలో డ్రాస్టిక్ చేంజ్ చూశారు. నవ్యాంధ్రకు రెండోసారి సీఎం అయిన చంద్రబాబు అనుకోకుండా ఎన్డీఏ కింగ్ మేకర్గా నిలిచారు. ఏపీ టు ఢిల్లీ చంద్రబాబు రాజకీయ ప్రయాణంపై స్పెషల్ స్టోరీ. ఆకాశమంత ఎత్తుకు ఎదిగి అతల పాతాళం చూసి 45 ఏళ్ల రాజకీయ అనుభవంతో పడిలేచిన కెరటం. ప్రతిపక్ష నేత నుంచి కింగ్ మేకర్ వరకు ఎంట్రీనే ఓ సంచలనం. ఆయన సీఎం అయిన సందర్భం కూడా చాలా ప్రత్యేకం. ఇప్పటికీ ఎన్నో విమర్శలు, అవహేళనలు అయినా తగ్గని నేత అతను. 4 దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో ఆయన చాలా అత్యున్నత స్థాయిని చూశారు. ఎన్డీఏ మీటింగ్ జరిగితే బాబు రాక కోసం దేశంలోని పార్టీలన్నీ ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. అబ్దుల్ కలాం లాంటి లీడర్లు చంద్రబాబు లాంటి విజనరీ లీడర్ను చూడలేదని మెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. దేశ ప్రధానులే చంద్రబాబు సలహాలు తీసుకుని స్కీమ్ను ఇంప్లిమెంట్ చేశారు. అలాంటి పరిస్థితి నుంచి గత 5 ఏళ్లలో చాలా డౌన్ఫాల్ చూశారు చంద్రబాబు. చెప్పాలంటే అతల పాతాళానికి పడిపోయినంత పనయ్యింది. 2014లో విభజన తర్వాత నవ్యాంధ్రకు ఫస్ట్ టైం సీఎం అయ్యారు చంద్రబాబు. 16,000 కోట్ల ఆర్థిక లోటు రాష్ట్రాన్ని ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించారు. రాజధాని లేని రాష్ట్రంలో అనాథగా ఉన్న అమరావతిని క్యాపిటల్ చేసి అభివృద్ధి పరుగులు పెట్టించే ప్లాన్ చేశారు. సెక్రటేరియట్ నిర్మాణం చేసి మొదటి 2 ఏళ్లలోనే పాలనా కేంద్రాన్ని హైదరాబాద్ నుంచి ఏపీకి తరలించారు. చక్కదిద్దుకుంటున్నాయి అనుకునే సందర్భంలో చంద్రబాబుకు 2019లో అధికారం చేజారిపోయింది. 2019 నుంచి 2024 జూన్లో అధికారంలోకి వచ్చే వరకు ఎంటైర్ పొలిటికల్ కెరీర్లో ఎప్పుడూ ఎదుర్కొని విపత్కర పరిస్థితులను ఫేస్ చేశారు చంద్రబాబు. బాబు పనైపోయింది అన్న ప్రచారం జరిగింది. 19లో కేవలం 23 సీట్లకు పడిపోయింది చంద్రబాబు బలం. ఆ తర్వాత చరిత్రలో ఎప్పుడూ లేనంత ఘోర ఓటమి. ఆ తర్వాత పరిస్థితులు ఆయనకు చేదు అనుభవాన్ని మిగిల్చాయి. స్కిల్ స్కామ్ కేసులో 52 రోజుల పాటు జైలు జీవితం గడిపారు చంద్రబాబు. ఈసారి టీడీపీ అధికారంలోకి రాలేదో ఇక ఆ పార్టీ ఉనికి ప్రశ్నార్థకమని కూడా చర్చ జరిగింది. చంద్రబాబు వైసీ దృష్ట్యా ఈసారి గెలవకపోతే పార్టీ పనైపోయినట్టేనని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి.
కానీ చంద్రబాబు నిలబడ్డారు. చరిత్రలో ఎప్పుడూ లేనంత పతనాన్ని చూసినా, గెలిచిన 23 మందిలో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వెళ్లిపోయినా ధైర్యం కోల్పోలేదు, వెనక్కి తగ్గలేదు. పార్టీ అధినేతగా టీడీపీని నిలబెట్టుకున్న రాజకీయ భవిష్యత్తే లేదు, చంద్రబాబు పొలిటికల్ ఫ్యూచర్ ముగిసింది అనుకున్న సమయంలో అనూహ్య విజయం దక్కించుకున్నారు. అలా కాదు, వైసీపీకి ఎదురెళ్లి పోరాడి టీడీపీకి చరిత్రలో ఎప్పుడూ దక్కని విజయాన్ని అందించారు చంద్రబాబు. మొన్నటి ఎన్నికల్లో లోకల్గా గెలిస్తే చాలనుకుంటే చంద్రబాబుకు కేంద్రంలో చక్రం తిప్పే బంపర్ అవకాశం దక్కింది. కేంద్రంలో సంకీర్ణ శకం మొదలవడంతో ఎన్డీఏకు చంద్రబాబు అత్యంత కీలకమయ్యారు. బీజేపీ కూటమికి పూర్తి స్థాయి మెజారిటీ రాకపోవడం, మిత్రపక్షాలతో కలిపే అతి కష్టం మీద మ్యాజిక్ ఫిగర్ దాటడం చంద్రబాబుకు అడ్వాంటేజ్గా మారింది. అనుకోని సువర్ణావకాశం చంద్రబాబు చేతికి చిక్కింది. కేంద్రంలో చక్రం తిప్పేందుకు చంద్రబాబుకు మరోసారి అవకాశం తానంతటా అదే హస్తినా నుంచి అడ్రస్ వెతుక్కుంటూ వచ్చింది. ఈ ఏడాది జూన్ 4 వరకు ఎవరికీ పట్టని చంద్రబాబు ఇప్పుడు కేంద్రంలో కింగ్ మేకర్ అయ్యారు. గతంలో వాజ్పేయి హయాంలో కేంద్రంలో చక్రం తిప్పిన చంద్రబాబుకి 20 ఏళ్ల తర్వాత మళ్లీ ఆ గోల్డెన్ పీరియడ్ వచ్చింది. 2014 ఎన్నికల సమయంలోనూ చంద్రబాబు ఎన్డీఏలో భాగంగా ఉన్నారు. ఆ ఎన్నికల్లోనూ టీడీపీకి 10 సీట్లు వచ్చాయి. అప్పుడు 282 సీట్లు గెలుచుకుని బీజేపీ సొంతంగా మెజారిటీ మార్క్ దాటింది. దాంతో బీజేపీకి చంద్రబాబు అవసరం అంతగా లేకుండా పోయింది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు బాబు గెలుచుకుంది కూడా 16 సీట్లే. కానీ బీజేపీకి సొంతంగా మెజారిటీ రాకపోవడంతో టీడీపీ గెలుచుకున్న 16 సీట్లు ఎన్డీఏ కూటమికి ఎంతో కీలకం. 2014లో చంద్రబాబుతో వ్యవహరించిన తీరుకు పూర్తి భిన్నంగా ఇప్పుడు బీజేపీ వ్యవహరించవలసిన పరిస్థితి. ఇదే అదనంగా చంద్రబాబు కేంద్రంలో తన మాట చెల్లించుకునే అవకాశం వచ్చింది. అలా 1978లో సాధారణ ఎమ్మెల్యేగా గెలిచి ఎన్డీఏ కన్వీనర్గా ఎదిగి అపోజిషన్ లీడర్ నుంచి మళ్లీ సీఎం అయ్యి పడిలేచిన కెరటం అయ్యారు చంద్రబాబు.